ఈయన ఎప్పుడు రాడు మన ఇంటికి. కూర మా ఇంటి అంటాము అమ్మరు. ఇవన్నీ 20 రూపాయలు బజ్జీలు.
ఆయ్.
మరి ఇలా చిన్నపిల్లలు చిన్న చిన్న చేసావే. మిరగాయ ఎంత ఉందో అంత వేసారే. పిండి అట్టించాలిగా.
ఒకటే వస్తుందండి అలాగే.
కొట్టుకాడు ఎలాగుందా?
మన తప్పకుండా తప్పకుండా అంటారండి. ఇక అన్ని మాటలు మన అవుతాయి
చప్పగా కాదు.
ఇదిగోండి, ఈ కూర పునుకులు ఆయన దగ్గర మా ఆయన గారు బేరాలాడుతున్నాడండి.
అలాని కాదు, ఇప్పుడు కూర పునుక దీనిలో కొంచెం పిండి అంటిస్తే ఆ సొమ్ము ఏం పోతుంది?
సొమ్ము ఎందుకు పోతుంది బాబా? బండ గ్యాస్ పోతుంది, పిండి పోతుంది.
మా యాదవులు ఎత్తలేదు సెంటర్లో బజ్జీలు చూపించిన.
తీసుకున్నారు చెప్పండి, మీరు నేను చెప్పండి.
అక్కడ 3
5 రూపాయలు.
3 పది ఎందుకు ఇస్తారండి? మేము
దాన్ని సాయంత్రం నువ్వు ఇదిగో ఇక్కడే ఉండి నేను ఇప్పుడు
5 రూపాయలు అక్కడ.
బాబా, ఎందుకు బాబా?
ఎప్పుడు పిలిస్తే బేరాలు వస్తున్నాయా లేదా?
అవి 20 రూపాయల బజ్జీలు ఎన్ని ఇచ్చారు? ఆరా? ఈరోజు పెసర పునుకుల కూర అయితే వండుతున్నానండి. ఇదిగోండి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు, పెసర పునుకులు. ఇదిగోండి నానబెట్టుకున్నాను చింతపండు.
మనం తీస్తున్న పాడుకల్లుడు అది.
అది కాదు, కూర తిప్పేసాక చూపిస్తాను. అవునా కదా?
చూడండి ఒకసారి.
చూడండి చూడండి. లోపల ఉంది. తర్వాత
ఏది బాబండి?
ఇటు గదిలోకి నడు. ఆ గదిలోకి నడు. ఆ గదిలో లైట్లు ఇవి.
తీసుకెళ్ళాలి.
తీసుకొద్దామా బాబుని? ఎక్కించి ఆడవిస్తారు మీరు.
మరి ఇదేంటి?
బెల్లం. మనం ఇటంటే అటు, ఇటంటే ఇటు వద్ది.
మన పునుకుల కూరలో చక్కగా చింతపండు పులుపు వేసేసుకుని పునుకులు వేసుకుంటే ఇదేమో యాస్మినికి, ఇదేమో ఆదిత్యకి, ఇదేమో మా ఆయన గారికి, ఇది అజయ్కి, ఇది నాకు, ఇది మా రోహిణికి, ఇది మా బొడ్డోడికి.
ఇది కూడా ఇస్తున్నా.
ఎరవలేదు. ఇదిగో. తెల్ల ముచ్చాలు, ఎర్ర ముచ్చాలు కాదు. యాస్విని ఆదిత్య అయితే ఇంక ఈ ఊరు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా కానీ అసలు మా ఇంటికి అయితే రాకుండా ఉండరండి. అసలు ఎప్పుడు వస్తారు, వచ్చి చక్కగా అయితే ఆడుకుంటారండి. వాళ్ళకైతే నేను ఇంకా చిన్నప్పటి నుంచి అయితే అలవాటు అయిపోయానండి. ఇంకా మా సుబ్బలక్ష్మి గురించి పిల్లలు కూడా నాకు బాగా అలవాటు అయిపోయారండి.